మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఈ దేశంలో కొన్ని వ్యవస్థలు అర్థం కావాలి అంటే మనం కూడా రెండు లక్షల పుస్తకాలు చదవాలి. అన్ని చదివితే ఎప్పుడు ఏం చదివినామో గుర్తుండదు, ఏ వ్యవస్థ మనకు అర్థం కాదు. సో పూటకో మాట మాట్లాడుకుంటూ కాలం గడిపేయచ్చు, ఏం పెద్ద ఆలోచించే పని కూడా ఉండదు నిజంగానే. అందుకే రెండు లక్షల పుస్తకాలు చదవాలి కొన్నిసార్లు కొన్ని వ్యవస్థలు అర్థం కావాలంటే. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా చూస్తూ ఉన్నాం, ఒక ఎలక్షన్ కమిషన్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఒక నిర్ణయం వర్తించేలా, దేశం మొత్తం మరొక నిర్ణయం వర్తించేలా నిర్ణయాలు తీసుకొని, మ్యాచ్ ముగిసిన తర్వాత కౌంటింగ్కి నాలుగు రోజుల ముందు నిర్ణయాలు తీసుకొని, అది కూడా ఒక పార్టీ కంప్లీట్గా ఫేవర్ ఉండే విధంగా, వాళ్ళ డి మీడియా డిమాండ్ చేసిన విధంగా, వాళ్ళ నిబంధనలు ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు వాళ్ళ రూల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ రూల్స్ను వాళ్ళే బ్రేక్ చేసుకుంటూ ఇంకో నిర్ణయం ఇచ్చి, ఏంటి ఇదంతా పోస్టల్ బ్యాలెట్ మీద సిగ్నేచర్కి సంబంధించి ఏంది ఇదంతా? దాన్ని వైసీపీ హైకోర్టులో ఛాలెంజ్ చేసింది. కారణాలు కనిపిస్తున్నాయి. హైకోర్టు ఏమంటది, ఎన్నికల ప్రాసెస్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మేము ఎలక్షన్ కమిషన్ విధుల్లో జోక్యం చేసుకోలేము. మరి ఎన్నికల ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే జోక్యం చేసుకోలేకపోతే మరి ఆ వ్యవస్థ నియంతృత్వంగా వ్యవహరించదా ఏమో, మరి నాకు అర్థం కాదు ఆ ప్రశ్నకి సమాధానం ఎట్లా. వైసీపీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టుకి వెళ్తే సందీప్ మెహతా, అరవింద్ కుమార్ల ధర్మాసనం ఏం చేసింది, ఒకసారి ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఎన్నికల కమిషన్ విధుల్లో మేము జోక్యం చేసుకోలేమని చెప్పి ఆ పిటిషన్ కొట్టేశారు. వావ్, ఇదేం పెద్ద ఎక్స్పెక్టెడ్ ఏమంటారు, అన్ఎక్స్పెక్టెడ్ ఏం కాదు కదా, ఎక్స్పెక్టెడ్ తీర్పేలేండి. మేము జోక్యం చేసుకోలేము, ఎవరూ జోక్యం చేసుకోలేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన నిర్ణయాలు వాళ్ళు తీసుకొని పోతూ, అరే నిష్పక్షపాతంగా లేవు అని చెప్పి అర్థమవుతూ ఉన్నా కూడా మరి ఎవరు జోక్యం చేసుకోవాలి కదా, అవి నియంతృత్వం అయిపోవా? వ్యవస్థలు ఎవరి కోసం పనిచేయాలి, అవి నియంతృత్వం అయిపోవా ఏమో. నేను అదే అంటున్నా, ఇటువంటి ప్రశ్నలకు సమాధానమా దొరకదు. దొరకాలంటే రెండు లక్షల పుస్తకాలు చదవాలి, ఎందుకంటే పూటకో మాట మాట్లాడుకుంటూ కూర్చోవచ్చు, ఏం గుర్తుండదు కదా అప్పుడు, అంత కన్ఫ్యూజింగ్ స్టార్లం అయిపోవచ్చు మనం కూడా. తక్కువ తక్కువ చదివి కొన్ని రూల్సే తెలుసుకుంటే ఇలాగే ఉంటుందేమో. అరే రూల్ ఖచ్చితంగా అట్లా ఎట్లా మారుతారు? ఏపీకి ఒక రూలు, దేశానికి ఒక రూల్ ఏంటి? అరే ఎన్నికల స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళ విధుల్లో మీరు జోక్యం చేసుకోలేకపోతే ఎన్నికలు స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు రూల్స్ ఎందుకు మార్చారో కానీ అడ అడగనని అడగాలి కదా. మనకు పిచ్చెక్కిపోతుందబ్బా. మొత్తం మీద అయితే పోస్టల్ బ్యాలెట్లలో రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఏ మెమో అయితే ఇచ్చారో దాని ప్రకారమే రేపు కౌంటింగ్ జరగబోతోంది. హైకోర్టు, సుప్రీంకోర్టు ఎవరూ జోక్యం చేసుకోలేరు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిటిషన్ అని కొట్టేశారు.